తెలంగాణలో విద్యుత్ నిర్మాణ సంస్థల వ్యవహారంపై, అట్లాగే విద్యుత్ కొనుగోలు కొనుగోళ్లపై గత పదేళ్లుగా జరిగిన చర్యలన్నింటిని కూడా సమీక్షిస్తూ వాటి విషయంలో నిజాలు నిగ్గు తేల్చాలని, అవినీతి జరిగిందా లేదా, అట్లాగే ఆశ్రిత పక్షపాతం ఉందా లేదా, సాంకేతికంగా ఈ విద్యుత్ కేంద్రాల నిర్మాణం కానీ లేకుంటే ఎలక్ట్రిసిటీ మన రెగ్యులేటరీ కమిషన్ నిర్ణయించిన రేట్లు సరిగ్గా ఉన్నాయా, అంతర్రాష్ట్ర ఒప్పందాల ద్వారా విద్యుత్తును వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకున్నప్పుడు ఏం జరిగింది, వీటి మీద కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ అనే దాన్ని ఏర్పాటు చేసి జస్టిస్ నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఏర్పాటు చేసింది. దీన్ని దీనికి కేసీఆర్ గారిని కూడా తమ అభిప్రాయాలు తెలపాల్సిందిగా, అఫిడవిట్ ద్వారా తెలపాల్సిందిగా కోర్టు, అది కూడా కోర్టే కనుక కోరింది. దీని మీద కేసీఆర్ గారు ఒక పన్నెండు పేజీల లేఖ సమర్పించారు. ఆ లేఖ పూర్తిగా చదివాను నేను. ఆ లేఖలో పేర్కొన్న చాలా అంశాలు, నూటికి తొంభై తొమ్మిది అంశాలు సరైనవి అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నివేదిక వారు రాసిన పన్నెండు పేజీల లే లేఖలో సుమారు పదిసార్లు మీరు ఎంక్వైరీకి, ఈ ఎంక్వైరీ కమిషన్కు అధ్యక్షత వహించడం నైతిక అర్హత లేదు అని ప్రకటించారు. అది సరైంది అంటున్నాను నేను. ఎందుకంటే ఒక్కొక్క అంశాన్ని వివరిస్తూ ఆ ఒక్కొక్క అంశంలో వారు మేడప్ మైండ్తో ఎట్లా మాట్లాడారు. ఒక కోర్టు మొత్తం విచారణ జరిగిన తర్వాత మాత్రమే తీర్పు వెలువరించాలి. అంటే సంధికాలంలో అందరినీ ఎంక్వైరీ చేసుకుంటూ చివరికి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారిని ఎంక్వైరీ చేసే సమయంలో అంతకంటే ముందే వారి వారికి విచారణకు రావాల్సిందిగా కోరుతూ అంతకంటే ముందే జూన్ నెల పదకొండవ తేదీ నాడు ఒక ప్రెస్ మీటు ఒక జడ్జి గారు పెట్టడం, దాని ఎంక్వైరీ ఆఫ్ కమిషన్ అధ్యక్షుడిగా పెట్టి దానిలో మేడప్ మైండ్ అభిప్రాయాన్ని అభిప్రాయాలన్నీ వ్యక్తీకరించడం సరైనది కాదు అనేది నా ఉద్దేశం కూడా. ఆ లేఖలో కేసీఆర్ గారు ఎంక్వైరీ కమిషన్ నరసింహారెడ్డి గారికి రాసిన లేఖ పూర్తిగా ఏకీభవిస్తున్నాను. అందులో చాలా విషయాలు స్పష్టంగా పేర్కొన్నారు. మొట్టమొదటిది, తెలంగాణ వచ్చిన మొదట్లో ఏం జరిగింది, ఆ తర్వాత విద్యుత్ కొనుగోలు చేయడానికి ఎట్లా ప్రయత్నం చేసినాం, విభజన చట్టంలో పేర్కొన్న విధంగా కాకుండా మనకు ఏడు మండలాలు తెలంగాణ నుంచి ఎట్లా తొలగించబడ్డాయి, సీలేరు విద్యుత్ కేంద్రం మన మనకు అందుబాటులో లేకుండా ఎట్లా పోయింది, ఆనాడు విద్యుత్ కొరత ఎట్లా ఉన్నది, ఇవన్నీ కూడా నరసింహారెడ్డి గారికి తెలుసు అని పేర్కొంటూనే ఆ తర్వాత జరిగిన పరిణామాలు వరుసగా, అంటే మనకు దక్షిణాది గ్రిడ్కు అనుసంధానం లేకపోతే ఎట్లా ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు తెచ్చుకున్నాం, అట్లాగే విద్యుత్ కేంద్ర నిర్మాణంలో సబ్ క్రిటికల్, సూపర్ క్రిటికల్ అనే అంశాలు ఎట్లా ఉంటాయి, వేట్లలో మనం ముందుకు పోయినాం, ఎందుకు భద్రాద్రి కేంద్రాన్ని మనం అంతకుముందు నిర్మించుకున్నాం, ఎందుకు దామరచర్ల యాదాద్రిని ఎందుకు నిర్మించుకుంటున్నాం, దానిలో ఆలస్యానికి కారణాలు ఏమిటి, ఇవన్నీ సవివరంగా కేసీఆర్ గారు తన లేఖలో వివరించారు.
అంటే గత ప్రభుత్వం చేసిన దాన్ని ఉద్దేశపూర్వకంగా ఏమీ చేయలేదని నిరూపించడానికి మాత్రమే గత ప్రభుత్వం ప్రయత్నం చేయొచ్చు, ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం ప్రయత్నం చేయొచ్చు. కానీ కొత్త ప్రభుత్వానికి మద్దతుగా వత్తాసుగా ఒక జడ్జి వ్యవహరించొద్దు కదా కదా అని. అంటే ఒక ఆటలో క్రీడాకారులను రెండు పక్కల సమానంగా చూడాల్సిన బాధ్యత బాధ్యత ఎంపైర్ ఎట్లానో ఒక ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటులో ఎంక్వైరీ కమిషన్ అధ్యక్షత వహించిన నరసింహారెడ్డి గారు కూడా ఏం చేయాలి, అటుపక్క ప్రభుత్వం ఏదైతే ఎంక్వైరీ అంటే మనకు ఎంక్వైరీ చేయాల్సిన అంశాలు లిస్ట్ ఇస్తుంది కదా, ఆ లిస్టు దాటకుండా కూడా పోవాలి. వాళ్ళు ఎంక్వైరీ ఏ దేని మీద ఏ అంశాల మీద చేయమన్నారు అని చెప్పి చెప్పేదవుతుందో అంశాలు మా పేర్కొన్నారో వాటి మేరకు మా మేరకు పరిమితం కావాలి. అవి దాటి రాజకీయ అంశాలు జడ్జి గారు ఎట్లా మాట్లాడతారు? అదే జరిగింది. వాళ్ళ ఆయన ప్రెస్ మీట్ పెట్టడమే తప్పు అంటున్నాను స్పష్టంగా. కోర్టు తప్పు చేస్తే కూడా ఫేర్ కామెంట్ చేయొచ్చు, నష్టమేం లేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టడమే తప్పు. విచారణ మధ్యలో ప్రెస్ మీట్ పెట్టవద్దు. ఏమైనా నివేదిక ఇస్తే ప్రభుత్వానికి ఇవ్వాలి. ఆ నివేదిక ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే అసెంబ్లీ సాక్షి అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని చర్చ పెట్టాలి. అంతేగాని నివేదిక ఇవ్వకముందే, ఎంక్వైరీ పూర్తి కాకముందే కేసీఆర్ గారు పేర్కొన్నట్టు దాన్ని చెప్పి ఆల్రెడీ ఎంక్వైరీ పూర్తి అయినట్టు అందులో చాలా లోపాలు కనుగొన్నట్టు చెప్తే కష్టం, సరైంది కాదు. కేసీఆర్ గారి లేఖతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఆ లేఖ చదివిన తర్వాత మనకు చాలా అంశాలు అర్థమవుతాయి. అంటే మామూలు సామాన్య పరిజ్ఞానం ఉన్న వ్యక్తికి కూడా మొత్తం అసలు విద్యుత్ సంక్షోభం ఎట్లా తెలంగాణ రాష్ట్రం అధిగమించింది, పదేళ్లలో ఏం చేసింది, ఏం చేయబోతుంది చేశారు. కనుక అనవసరంగా రంధ్రాన్వేషణ చేసి అసలు సమస్యను పక్కదారి పెట్టేసిన అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే మళ్ళీ కరెంటు కోతలు మొదలైనవి, అట్లానే మరి కరెంటు బిల్లు పెరిగే ప్రమాదం ఉన్నది. కనుక ఇవన్నీ కాకుండా ఉన్నదాన్ని సమన్వయం చేసుకుంటే ఎట్లా చేయాలి, అట్లాగే నిర్మాణం పూర్తిగాని దామరచర్ల లేకుండా అదే యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఎట్లా ఎంత వీలైతే తొందరగా ఎట్లా ప్రారంభించాలి అని చేయాల్సింది. జడ్జి ఎప్పుడు పక్షపాత రహితంగా ఉండాలి. జడ్జి ఎప్పుడు కూడా మేడప్ మైండ్తో ఉండొద్దు, బ్లాంకెట్ కామెంట్స్ కూడా చేయొద్దు. ఇది జడ్జి ముఖ్య లక్షణం. వ్యాఖ్యలు చేయొచ్చు. చాలాసార్లు సుప్రీంకోర్టు కూడా ఏమన్నది, మీరు అనవసరంగా విచారణ సమయంలో వ్యాఖ్యలు చేయొద్దు అని కూడా సుప్రీంకోర్టు చాలాసార్లు పేర్కొన్నది. కనుక దానికి విరుద్ధంగా కూడా వీళ్ళు ప్రవర్తించారు. ఇంకోటి, రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన తీర్పులకు, ఎలక్ట్రిసిటీ ఈఆర్సీ అంటాం ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన తీర్పులకు కానీ వారి నిర్ణయాలకు కానీ ప్రశ్నించే హక్కు లేదు. అంటే ఎంక్వైరీ కమిషనే it self wrong. అంటే ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటే తప్పు అయినప్పుడు తప్పుడు కమిషన్ ఎట్లా విచారణ చేస్తుంది? అందుకనే ఒక పది తొమ్మిది సార్లు పది సార్లు మీరు విచారణకు అర్హులు కాదు, మీరు వీలైన తొందరగా విచారణ నుంచి వైదొలగండి అని కేసీఆర్ గారు లేఖ రాసిన లేఖ సమంజసమైంది, ఆచరించదగ్గది అంటున్నాడు. అవినీతి జరగలేదంటే నేను చెప్పాను, అవినీతి జరగవచ్చు. అట్లాగే ఒక ప్రభుత్వ రంగ సంస్థకు నామినేషన్ పద్ధతి మీద ఎలా కేటాయిస్తారు అంటే ఎవరికి కేటాయించాలి? అంటే ఉత్తరాఖండ్లో పెట్టిన ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పాల్సి ఉండనా? అంటే ఎట్లా ఉందంటే ఇది ప్రతి దానిలో రంధ్రాన్వేషణ చేసి ఏవైతే జస్టిస్ నరసింహారెడ్డి గారు రేపు మొన్న పదకొండు జూలై జూన్ నాడు ఏవైతే కామెంట్ చేశారో ఆ కామెంట్స్కు వరుసగా ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినంత వివరణగా వాళ్ళ కేసీఆర్ గారు సొంతంగా అని వివరణించుకోవాల్సి వచ్చింది. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. కనుక శాశ్వతమైన ప్రభుత్వాలు గత ప్రభుత్వం వారసత్వంగా మంచిని ఆహ్వానించాలి, చెడును మనం విడిచిపెట్టాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వాలు కాదు, పార్టీలే ప్రభుత్వాలు నడుపుతున్నాయా? కేసీఆర్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, ఇవేంటి ప్రభుత్వాలు? భారత ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, ఇట్లా ఉండాలి ప్రభుత్వాలు. మా ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి, మా ప్రధానమంత్రి మీ ప్రధానమంత్రి, ఇవేంటి? కనుక సమస్య లేదు. ఈ విషయంలో కేసీఆర్ గారు కోరుకున్నట్టు వెంటనే వారు ఎంక్వైరీ ఆఫ్ కమిషన్ నుంచి దిగిపోవాల్సిందే. దానివల్ల సమగ్ర విచారణ నిష్పక్షపాతంగా జరగాలి. అవినీతి ఎక్కడ జరిగినా అవినీతే, ప్రజాధనం దుర్వినియోగం ఎక్కడ జరిగినా దుర్వినియోగమే. కనుక ప్రజాధనం పబ్లిక్ మనీ, అది మా ట్యాక్స్ పేయర్స్ మనీ. కేసీఆర్ దుర్వినియోగం చేసినా, రేవంత్ రెడ్డి చేసినా, ఏ ప్రభుత్వం చేసినా తప్పు అవుతుంది. కనుక ఎంక్వైరీ నిష్పక్షపాతంగా జరగాలని తెలంగాణ రాష్ట్ర పౌరుడుగా లేకుంటే భారతదేశ పౌరుడుగా మనందరం కోరుకోవాలి. ఇది ఒక ఒక జడ్జికో ఒక విచారణ కమిషన్కు వ్యతిరేకంగా ఇచ్చే స్టేట్మెంట్ కాదు. వాస్తవాలు అడిగారు కనుక చెప్తున్నారు. చెప్పిన దాన్ని మనం పౌరులుగా అది కరెక్టా కాదా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. జడ్జీలు ఎప్పుడూ పక్షపాత రహితంగా ఉండడా ఉండాలి అనడానికి ఒక మంచి ఉదాహరణగా ఈ లేఖ సరిపోతుందని నేను అనుకుంటున్నాను.